Mahashivratri జాతర నేపథ్యంలో బుధవారం Mahashivratri పర్వదినాన భక్తులు సుదూర ప్రాంతాల నుంచి Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. అధిక సంఖ్యలో తరలి వచ్చారు. అయితే ఆనవాయితీ ప్రకారం Vemulawada ఆలయ ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాతే స్వామివారికి ఇష్టమైన కోడెముక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దాంట్లో ఆ భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కోడెముక్కులు చెల్లించుకునేందుకు ఆ క్యూ లైన్లు అయితే వేచి చూస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే స్వామివారి క్యూ లైన్లకు సంబంధించిన ప్రత్యేకమైన క్యూ లైన్లను రెండు క్యూ లైన్లను అదనంగా ఏర్పాటు చేశామని ఆలయ ఉందని చెప్తున్నారు. అయితే క్యూ లైన్లో దాదాపు సుమారుగా 4 గంటల సమయం నుంచి 5 గంటల సమయం పడుతుందని, ఈ కోడె టికెట్ తీసుకున్న తర్వాత నేరుగా ఆలయ ఆవరణలోకి వెళ్ళి అక్కడ స్వామివారికి ఇష్టమైన కోడెను, అంటే ధర్మదేవత స్వరూపమైనటువంటి కోడెను భక్తిభావంతో సమర్పించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని, మరి ఈ శివరాత్రి పర్వదినాన స్వామివారికి ఇష్టమైన రోజు కావడంతో శివునికి ఇష్టమైన కోడెను Vemulawada రాజన్న సన్నిధిలో సమర్పించడం ద్వారా పుణ్యఫలాలు లభిస్తాయి, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్న విజువల్స్ ఎక్స్క్లూజివ్ గా చూసుకోవచ్చు. తర్వాత స్వామివారికి తలంబ్రాలతో పాటు ప్రత్యేకమైన కోడెముక్కులు చెల్లించుకున్నారు. కోడెముక్కులు చెల్లిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. కొంగు బంగారంగా Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ప్రత్యేకమైన పేరు ఉంది. పేదల పెళ్లిగా కూడా స్వామివారికి ప్రత్యేక స్థానం ఉంది. అయితే చూసుకోవచ్చు మన విజువల్లో దక్షిణ ద్వారం వద్ద కూడా గేట్ ను ఓపెన్ చేసిరు. ఆలయ పార్కింగ్ తో పాటు ఆలయ పార్కింగ్ స్థలంలో నుంచి నేరుగా ధర్మగుండంలోకి వచ్చి పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత భక్తులు ఆలయ ధర్మగుండం నుంచి నేరుగా రాజన్న ఆలయానికి సంబంధించిన కోడెలతో పాటు కోడె లైన్లు మనం కూడా చూసుకోవచ్చు. ప్రత్యేకంగా కోడె లైన్లలో సుమారు 4 నుంచి 5 గంటల వరకు వెచ్చించి ఉన్నారు. అయితే స్వామివారికి అదనంగా క్యూ లైన్లు సైతం ఏర్పాటు చేశామని ఆలయ అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే స్థానికంగా మనకు కొందరు భక్తులు కూడా క్యూ లైన్ లో వెచ్చిస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే వారు ఎక్కడి నుంచి వచ్చారు, భక్తులు మనం తెలుసుకుందాం అసలు ఏంది పరిస్థితి, ఎక్కడి నుంచి వచ్చారు అనేది. అలా ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతసేపు దర్శనం కోసం క్యూ లైన్ లో నిల్చున్నారా అనేది చెప్పండి.
గత 3 గంటలుగా మేము దర్శనానికి క్యూ పద్ధతిలో పాటిస్తున్నాము. మాది బాల్కొండ గ్రామం. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి శివరాత్రి సందర్భంగా ఇక్కడికి వస్తాము. మా ఇంటి దేవుడు. ప్రతి సంవత్సరం మా విలేజ్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మేము దర్శనం చేసుకొని కోడి దర్శనం చేసుకొని వెళ్తాము.
ప్రతి సంవత్సరం వస్తారా? మీకు ఇప్పుడు గతంతో పోలిస్తే ఏర్పాటు ఎలా ఉన్నాయంటారు?
ఏర్పాట్లు గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా బాగా అన్ని ఏర్పాట్లు ఎక్కడెక్కడ శుభ్రంగా నీట్గా ఎక్కడ సిస్టమేటిక్ గా ఉన్నాయి.
కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా లైన్ లో మజ్జిగ ఫ్రూట్స్ కూడా అందిస్తున్నారు అంటే నిజమేనా?
అవునవును, నిజమే నిజం.
అందిస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు రాజన్న దర్శనానికి వచ్చారు, మరికొద్ది నిమిషాల్లో దర్శించుకొని ఉన్నారు.
అందరూ
కోడె మొక్కులు దర్శించిన తర్వాత ఎలాంటి పూజలు ఉంటాయి, ఎట్లాంటి మొక్కులు చెల్లించుకుంటున్నారు?
ఈ శివరాత్రి అంటే ప్రతి ఒక్కరు నిరాహారం ఉపవాసాలు కానీ ఉంటారు. వాళ్ళకు ఫ్రూట్స్ అందించడం చాలా గొప్ప అని ఆలోచన.
మీరు గతంలో కూడా వచ్చారు, అప్పటితో పోలిస్తే ఎట్లా ఉంది, ఏమనిపిస్తా ఉంది?
గతం కంటే ఇప్పుడు చాలా బాగుందని చెప్పవచ్చు.
Okay, thank you. చూడొచ్చు మనము స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులు కూడా మనకు ప్రత్యేకంగా స్వామివారి దర్శనార్థం సుమారు 4 నుంచి 5 గంటల సమయం పట్టినప్పటికీ గతంతో పోలిస్తే స్వామివారి ఏర్పాట్లు అయితే ఆలయ అధికారులు అన్ని పకడ్బందీగా ఏర్పాటు చేశారని, అయితే గతంతో పోలిస్తుంటే మెరుగైన విధంగానే అదనంగా కోడే కౌంటర్ టికెట్ పెంచడంతో పాటు కూలీలను పెంచి సామాన్య భక్తులకు శీఘ్రంగా దర్శనం అయ్యే విధంగా కూడా ఆలయ అధికారులు చేశారని భక్తులు సైతం సామాన్య భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. అన్ని కోడే లైన్స్, కోడే టికెట్ లైన్స్ 200 రూపాయల టికెట్ తో కోడెను స్వామివారికి భక్తిభావంతో ఎంతో మొక్కులు చెల్లించుకునేందుకు కూడా ఈ లైన్లో వెయిట్ చేస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే మెయిన్ ఎంట్రన్స్ చూసుకుంటే రాజన్న ఆలయం మెయిన్ ఎంట్రన్స్ లో పోలీస్ సిబ్బంది కూడా అంటే మెరుగైన ఏర్పాట్లు చేశారని, భక్తులకు ఇబ్బందులు లేకుండా కటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ, అదనపు ఎస్పీ చంద్రయ్యతో పాటు పలు పోలీసు సిబ్బంది కూడా క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే ధర్మదర్శనంలో భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా క్షేత్రస్థాయిలో ఈవో వినోద్ కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే ఏదేమైనప్పటికీ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయానికి 3 రోజుల పాటు ప్రతి సంవత్సరం కన్నుల పండుగగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఈ 3 రోజుల పాటు శివార్చన, జాగరణ, ప్రత్యేక అభిషేకం, మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేక పూజా కార్యక్రమాలతో పాటు మహాలింగార్చన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆలయ అధికారులు అయితే అర్చకులు మాత్రం చెప్తున్నారు. అయితే ఇప్పటికి 2 రోజులు కంప్లీట్ అయ్యి రెండో రోజు కావడంతో మరో రోజు ఒకటే శివరాత్రి మహోత్సవాలకు మిగిలి ఉన్నదని చెప్పుకోవచ్చు. అయితే ఈ తరుణంలో స్వామివారికి ఇష్టమైన కోడెముక్కులు, మెయిన్ గా కోడెముక్కులు అని చెప్పుకోవచ్చు. ధర్మపురంలో స్నానం ఆచరించిన తర్వాత స్వామివారికి కోడెముక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తున్న తరుణంలో కోడెముక్కులు చెల్లించుకునేందుకు భక్తులు అత్యధిక సంఖ్యలో కుటుంబ సమేతంగా వస్తా ఉన్నారు. సాయంత్రం కావస్తుంటే ఇప్పటి వరకు సాధారణ భక్తులు రద్దీ ఉన్నప్పటికీ సాయంత్రం జాగరణను ముట్టించేందుకు మహాశివరాత్రికి స్పెషల్ కాబట్టి ఈ మొక్కులు చెల్లించుకునేందుకు జాగరణ ఉంది. స్వామివారి ఆలయంలో గణ దీపాలు సైతం వెలిగిస్తూ భక్తులు తమ కోరిన కోరికలు నెరవేర్చాలని స్వామి అంటూ రాజన్న స్వామిని వేడుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్ తదితర ప్రాంతాల నుంచి దేశం నలుమూలల నుంచి కూడా Vemulawada, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా Vemulawada రాజరాజేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు అయితే ఎంతో భక్తి భావంతో ప్రతి Maha Shivaratri జాతరకు ప్రతి సంవత్సరం భక్తి భావంతో కుటుంబ సమేతంగా వస్తామని ఆ భక్తులు సైతం చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ అయితే Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని కరీంనగర్ ఎంపీ, రాష్ట్ర బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఇప్పుడే దర్శించుకొని స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించినట్టు తెలుస్తా ఉంది. అయితే స్వామివారికి ప్రతి సంవత్సరం Maha Shivaratri నేపథ్యంలో కూడా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కూడా స్వామివారికి మొక్కులు చెల్లించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా ఆలయానికి చేరుకోవడంతో ఆలయ అర్చక స్వాములు ఈవో వినోద్ రెడ్డితో పాటు ఆలయ అధికారులు స్వస్తితో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం అద్దాల మండపంలో స్వామివారికి ప్రత్యేక ఆశీర్వచనంతో పాటు స్వామివారి తీర్థప్రసాదాలు అయితే ఎంపీ బండి సంజయ్ అయితే అర్చకులు అందజేశారు. అయితే ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి కరుణ కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. అయితే Mahashivratri నేపథ్యంలో కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ ప్రధాని నరేంద్ర మోదీ గురించి మాట్లాడుతూ Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారు ఎంతో మహిమగల దేవుడు అని స్వామివారిని దర్శించుకున్న తర్వాతే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ప్రత్యేకమైన వ్యాఖ్యలు చేశారు. అయితే అవి స్పెషల్ గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకోవడంతో పాటు Vemulawada క్షేత్రం సంబంధించిన ప్రాశస్త్యం కావచ్చు, Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి గారి గురించి వివిధ దేశాలకు కూడా స్వామివారి విశిష్టత తెలిసిందని ఈ సందర్భంగా బండి సంజయ్ వ్యాఖ్యానించారు. అయితే Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి ఏర్పాట్లు మాత్రం చాలా బాగున్నాయని జిల్లా ఉన్నతాధికారులతో పాటు ఆలయ ఈవో వినోద్ కూడా అభినందించారు బండి సంజయ్.
నా పేరు ధరణి. మేము సిరిసిల్ల నుంచి వచ్చాము. ఇక్కడ ఇవాళ Mahashivratri సందర్భంగా మేము ఇక్కడికి రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వచ్చాము, నేను మా ఫ్రెండ్స్ కలిసి. సో ఇక్కడ చాలా ప్రశాంతంగా, చాలా కూల్గా జరుగుతుంది. సో మేము ఇక్కడికి రావడం మా అదృష్టంలా ఫీల్ అవుతున్నాం. అండ్ చాలా బాగుంది, ప్రశాంతంగా కూల్ ఉంది ఎన్వైర్న్మెంట్ అంతా, ఏమంత ఒత్తిడి లేకుండా చాలా బాగా చూస్తున్నారు. అండ్
అంటే ఎవరితో నచ్చారు ఇక్కడికి?
ఇక్కడికి మేము నా ఫ్రెండ్స్ తో కలిసి మేము ఇక్కడికి వచ్చాము, ఒక 6 మెంబర్స్ అట్లా. సో.
మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
నిర్మల్ కురంగపేట నుండి వచ్చినటువంటి ఈ యొక్క Mahashivratri కి ఇక్కడ ఉన్నటువంటి భక్త జనాలకు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇక్కడ మాది అన్ని రకాలుగా ఈరోజు బయట నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళకి సౌకర్యంగా ఈ సౌకర్యం ఏర్పాటు చేసినందుకు మేము మనవి చేస్తున్నాం.
స్వామివారిని దర్శించుకోవడం ఎట్లా అనిపిస్తుంది?
దర్శనం చేసుకోవడం బాగా అనిపించిందండి. కాకపోతే కొద్దిగా తిరగడం అనేది ఎక్కువైపోయింది, కానీ చాలా దర్శనం మంచిగా జరిగిందండి. మేము కూడా సంతోషిస్తున్నాం.
ప్రతి శివరాత్రికి వస్తారా? ప్రతి శివరాత్రికి వస్తారా? ప్రతి శివరాత్రికి వస్తారా?
ప్రతి సంవత్సరం శివరాత్రికి వస్తానండి. కానీ మేము ఎప్పుడు వచ్చినా కానీ ఈ రోజంతా మాకు సంతోషం, కానీ లోపల ఉన్నటువంటి సంతోషం బయట లేదు.
అంటే మీకు కోరిన కోరికలు నెరవేర్చాడా స్వామివారు?
ఆ స్వామివారి చర్యలు కోరిక తీరుతూనే ప్రతి సంవత్సరం వస్తామండి. ఇక హర మహాదేవ్ అంటూ శంభో శివ అంటూ మేము కూడా ప్రతి సంవత్సరాన్ని ఈ యొక్క శివశంకరుని దర్శనం చేసుకొని.
జిల్లా సారంగపూర్ మండల్ అల్లూరు గ్రామ కోట భోజన నిర్మల్ జిల్లా సారంగపూర్ మండల్ అల్లూరు గ్రామ నివాసి. ఈరోజు Mahashivratri సందర్భంగా రాజరాజేశ్వర దేవస్థానం Vemulawada కు వచ్చినందుకు నాకు, నా కుటుంబ సభ్యులకు అందరికీ మరియు ఇక్కడ Vemulawada లో ఉన్నటువంటి సిబ్బంది కానీ, పోలీసులు కానీ, పూజారులకు కానీ, వచ్చిన భక్త జన సందోహంలో ఉన్నటువంటి అందరికీ పేరు పేరున నా యొక్క Mahashivratri శుభాకాంక్షలు. ఈరోజు మన శివరాత్రి సందర్భంగా ఇక్కడ ఈ రాజరాజేశ్వర టెంపుల్లో అన్ని సక్రమంగా అందరూ మంచిగా జరుగుతున్నవి. ఈ రోజు ఇంకో విషయం ఏంటంటే లైన్ లో సౌకర్యాలు కూడా అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ ఒక విషయం ఏంటంటే దేవుడి దర్శనానికి వెళ్ళేసరికి వెళ్ళి వారు దుబ్బడం కొద్దిగా బాధాకరంగా ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకంటే 4-4 గంటలు రాత్రి పగలు మొత్తం టోటల్ ఒక 8-12 గంటలు లైన్ లో ఉండి దైవ దర్శనానికి వెళ్ళేసరికి వెళ్ళే ఒక 2 సెకండ్లు కూడా చూపించడం కానీ అది ఒక బాధ. మిగతా అన్ని చాలా మంచిగా ఉన్నవి. చాలా సిబ్బంది సహకరిస్తున్నారు, పోలీసు వాళ్ళు సహకరిస్తున్నారు, పూజారులు సహకరిస్తున్నారు, మా ప్రజలు భక్తులు కూడా వారికి సహకరిస్తున్నారు. హర హర శంభో శంకర మహాదేవ.
Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆలోచనలో భాగంగా స్థానిక శాసనసభ్యులు గౌరవ ఆదిశీనన్న గారు, రాష్ట్ర మంత్రివర్యులు, రవాణా శాఖ మంత్రివర్యులు గౌరవ పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు గౌరవ ఎండోమెంట్ మినిస్టరు సురేఖక్క గారి నాయకత్వం లోపల Vemulawada శ్రీ రాజరాజేశ్వర దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి ఓ నూతన ఉత్సాహ కమిటీని ఏర్పాటు చేసి గత సంవత్సరం కూడా ఇదే మాదిరిగా, ఈ సంవత్సరం కూడా ఇదే మాదిరిగా మరి ఉత్సాహ కమిటీ ఏర్పాటు చేసి కమిటీ ఆధ్వర్యం లోపల పెద్దలు ఎమ్మెల్యే గారి మంత్రి ఆధ్వర్యంలో కూడా కమిటీ మరి నూతన కమిటీ ఫామ్ అయి మరి ఈ యొక్క కార్యక్రమాలను అన్ని రకాల ఈ యొక్క భగవంతుని సేవలో నిమగ్నమైనటువంటి భక్తులకు అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేసి అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తూ మరి చక్కగా అంగరంగ వైభవంగా ఈ యొక్క Mahashivratri కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మేము కూడా మబ్బులనే దోబజకే స్నానాలు చేసి దర్శనం చేసుకుని వచ్చినాం. ఓ మారు రెండు మార్లు చక్కర కొట్టినాం. ఎట్లా ఉంది పరిస్థితి, ఏంది ఏం కథ, ఇక్కడ అడంకాలు జరుగుతున్నాయా, ఏమైనా జరుగుతున్నాయా, ఏంది ఏం కథ అనేటువంటి పరిస్థితుల్లో కూడా చూస్తే మేము దర్శనం చేసుకుంటూ దర్శనంతో పాటు ఆ యొక్క పర్యవేక్షణ కూడా అయింది. అందులోపనే ఆ అన్ని రకాలుగా సౌకర్యాలు లోపల ఉన్నాయి. బయట కూడా పార్కింగ్ కావచ్చు, ఇతర ఇతర అవసరాలు ప్రజలకు భక్తులకు కావాల్సినటువంటి ఆ రీతిలో యొక్క ఇక్కడ ఏదైనా ఆఫీసర్లు అధికారులు అంతా ఏర్పాటు చేయడం జరిగింది. సక్రమంగా మరి జరుగుతుందన్నటువంటి ఈ సందర్భాన్ని మేము ఈ యొక్క పర్వదినం సందర్భంగా మేము తెలపడం జరుగుతుంది మీడియా ముందట. కాబట్టి రానున్న రోజులలో ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఈ ప్రభుత్వం రానున్న రోజుల్లో మరింత ఇంకా భక్తులు ఇక్కడ ఎక్కువ సంఖ్యలో పెద్ద సంఖ్యలో వచ్చే విధంగా ఇంకా ఈ Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు పొంది ఆ యొక్క పిల్ల పాపలు ఆయుర ఆరోగ్యాలు అలా పాడి పశు పంటలు మరి చల్లంగా ఉండాలని చెప్పేసి ఈ భగవంతుడి దీవెనలు పొందాలని చెప్పేసి మేము కోరుకుంటూ మన్ని రోజుల్లో మరింత ముందుకు పోవాలని చెప్పేసి ఈ యొక్క ఆలోచన మరి ప్రజలందరూ స్వీకరిస్తూ మరి ముందుకు పోయేటువంటి ప్రయత్నంలో భాగంగా మరి అభివృద్ధి చెందుతారని చెప్పేసి నేను ఆశిస్తూ ముగిస్తా ఉన్నా.
అంటే మీరు ఎక్కడ చేస్తా ఉన్నారు?
యాక్చువల్లీ నాది కథలాపూర్ మండలము, పోతారం విలేజ్. నేను గతంలో అక్కడ మండల పరిషత్ ప్రెసిడెంట్గా ఉండింటిమి. దాని తర్వాత గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో కూడా నేను రాష్ట్ర కమిటీ సెక్రటరీగా అయినా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా మళ్ళీ పిసిసి చీఫ్ అయిన తర్వాత మరోసారి కూడా ఎమ్మెల్యే గారు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు మరోసారి కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో కూడా వాళ్ళ పిసిసి ఏదైతే అధ్యక్షులు ఉన్నారో వారి నాయకత్వంలో మరోసారి కూడా నన్ను కమిటీలో మెంబర్గా చేసిర్రు. దాని తదుపరి గత సంవత్సరం కింద అది కొనసాగుతుండగానే గత సంవత్సరం కింద ఉత్సాహ కమిటీ వేసినప్పుడు నన్ను ఉత్సాహ కమిటీ మెంబర్గా ఏర్పరచడం జరిగింది. వారి యొక్క ఆలోచన మేరకు అది అయిపోయిన వెంటనే మరి ఈ సంవత్సరం కూడా మరోసారి ఉత్సాహ కమిటీని దాన్ని మళ్ళీ ఫామ్ చేసి కొత్త వాళ్ళని కొంత తీసుకొని అందులో మళ్ళీ నా పేరు తొట్లాంజి అనేటువంటి నన్ను మరి పోతారం గ్రామ వాస్తవాన్ని కథలాపూర్ మండలం లోపల ఆ ప్రాంతంలో చాలా చురుకుగా పనిచేస్తాం, ప్రజలకు చక్కగా సేవలు అందిస్తాం. కాబట్టి ఇటువంటి యువకులు మరి ఈ యొక్క భగవంతుని సేవలలో ఈ కమిటీలలో ఉంటే బాగుంటుంది. రిసీవింగ్ చేసుకుంటారు, ప్రజలకు మన్ని ఏ అవసరాలు ఉన్నా కానీ తీర్చేటువంటి ప్రయత్నంలో వీళ్ళు ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉండాలని చెప్పేసి గౌరవ పెద్దలు సీనన్న కావచ్చు, మన ప్రభాకర్ అన్న కావచ్చు, వీళ్ళు నన్ను ఈ అవకాశాన్ని నాకు కల్పించారు.
నా పేరు చౌకి లతాశ్రీ. ఈరోజు Maha Shivaratri సందర్భంగా గత 6 సంవత్సరాల నుండి చేస్తున్న అయ్యప్ప ట్రస్ట్ నుండి వచ్చే ఈ సేవకి ఈ కార్యక్రమంలో నేను కూడా ఇది ఐదోసారి భాగం కావడం అసలు ఎంత ఆనందంగా అనిపిస్తాయంటే ఒకరి నుండి ఒకరిగా అసలు తెలియకుండానే 150 మందికి ఎక్కువ మందిగా మేము సేవలో నిమగ్నమైపోయాము. ఆ గగనంలో అసలు చేస్తున్న కొద్దీ ఈ శివరాత్రి అంతా జాగరం ఇక్కడనే గడిపి స్వామివారి సన్నిధిలో ఉండి చేస్తున్నంత హాయిగా అనిపిస్తుంది మాకు. చాలా సంతోషం అసలు. ఎందుకంటే భక్తులకి ఇట్లా మేము పలహారాలు పంచడం, కట్ చేస్తూ వాళ్ళ ఆనందాన్ని మేము తీసుకోవడం, మా నుండి వాళ్ళు చూడడం, ఇదంతా కూడా చాలా దివ్యంగా అనిపిస్తుంది. ఇక్కడ అంత కార్యక్రమం అయిపోయినాక కూడా ఉచిత దర్శనం కూడా దేవాలయం వాళ్ళు మాకు ఇస్తున్నారు. ధన్యవాదాలు.
ఈ సేవా కార్యక్రమాల ద్వారా ఎలాంటి స్ఫూర్తి మెసేజ్ వెళ్తుందని ఏమనుకుంటున్నారు?
అంటే మెసేజ్ అని చెప్పడం కన్నా అసలు ఈ పలహారాలు కట్ చేసి ఇంత అమౌంట్ తోటి మేము తెచ్చినామన్న ఫీలింగ్ కాదు, అందరికీ సమానంగా అందరూ ఇంకా భాగస్వామ్యమే ఆ పలహారాలు కట్ చేస్తూ ఇవ్వడం కూడా అదొక తృప్తి. వాళ్ళు స్వీకరించడం, మేము ఇవ్వడం అనేది అన్ని సమానంగా అనిపిస్తుంది.
ఆత్మతృప్తిగా.
ఆత్మశుద్ధి, ఆధ్యాత్మిక
ఆధ్యాత్మిక సేవని ఇస్తున్నట్టుగా వాళ్ళు తీసుకున్నట్టుగా మేము స్వీకరిస్తున్నట్టుగా అనిపిస్తుంది.
మా ఈ Vemulawada నియోజకవర్గం కథలాపూర్ మండలం సిరికొండ గ్రామము. అక్కడ నుండి ఒక 10-15 మంది భక్తులు రావడం జరిగింది. ఇక్కడ రాగానే వాటర్ కానీ క్యూలైన్లో ఇబ్బంది లేదు. దర్శనం ఫ్రీ త్వర త్వరగా అవుతుంది. ప్రతి కూడా దర్శనం లేట్ అవుతుంది కానీ ధర్మదర్శనం మాత్రం తొందరగా అవుతుంది. వచ్చిన భక్తులకు సౌకర్యాలు మంచిగా ఏర్పాటు చేసిండ్రు. ఈ సౌకర్యాలకు సహకరించిన గౌరవ ప్రభుత్వానికి భక్తుల తరపున తెలుపుతున్నాను.
ఎట్లా ఫీల్ అవుతున్నారు దానివల్ల Mahashivratri రోజు దర్శించుకోవడం?
మేము గత 15 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది.
ఓం నమః శివాయ. ఈరోజు Mahashivratri సందర్భంగా Vemulawada రాజన్న స్వామిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ సదుపాయాలు భక్తులకు అన్ని విధాలుగా మంచిగా చేశారు. దాదాపు మేము 10-15 సంవత్సరాల నుండి ప్రతి శివరాత్రి రోజు రాజన్న స్వామిని దర్శించుకోవడానికి 50 కిలోమీటర్ల దూరం నుండి రావడం జరుగుతుంది. ఓం నమః శివాయ.